పది పదకొండు సంవత్సరాలు నన్ను వేధించి పెళ్లి చేసుకొని అనుభవించి ఈరోజు రోడ్లకేస్తే, ఈ వయసులో తోడు నీడుగా ఉండాల్సినోడు రోడ్లకేస్తే నాకు మళ్ళీ ఎవరు చూస్తారు? నాకు ఒక చెడిపోయిన దానిగా, పనికిరాని దానిగా నాకు ముద్ర పడుతుంది, నా కుటుంబానికి ముద్ర పడుతుంది.
Kadapa జిల్లా రాజంపేటకు చెందిన డిప్యూటీ డిఎంహెచ్ఓ చిన్ని కృష్ణ తనను వివాహం చేసుకుని మోసం చేశాడంటూ ఓ మహిళ ఆరోపించింది. పదకొండు సంవత్సరాలు కాపురం చేసి ఇప్పుడు తను నచ్చటం లేదంటూ వదిలి వెళ్లడాన్ని నిలదీసినందుకు దిక్కున్న చోట చెప్పుకో అంటున్నాడంటూ మీడియా ముందు వాపోయింది రిమ్స్ ఆసుపత్రి హెడ్ నర్స్ బానోతు చిన్నమ్మ.
పోయి ఆయన్ని అడిగినా, ఇట్లా చేయడం తప్పు కదా, మీరే కదా మీరు పెళ్లి చేసుకున్నారు, మీరే ఇవన్నీ చెప్పినారు, మీరే ఇట్లా చేస్తే ఎట్లా అంటే, నీకు దిక్కు లేదు, నువ్వు డబ్బుకు అధికారానికి లొంగవు అనేసి తాళి అంటేనే నమ్ముతావు అనే ఉద్దేశంతో నేను అట్లా చేసినాను. ఈ తాళి చెల్లదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పినారు. సరే నేను మళ్ళీ పోలీస్ కంప్లైంట్లు, దిశాకు, హ్యూమెన్స్ రైట్స్కి అన్ని చోట పెట్టాను.
కమలాపురం ప్రాథమిక హెల్త్ సెంటర్లో రెండు వేల పన్నెండులో అతనితో పరిచయం అయ్యిందని, రెండు వేల పదమూడులో వివాహం చేసుకున్నాడని ఆధారాలు చూపించింది బాధితురాలు చిన్నమ్మ. తన మొదటి భార్యకు సంతానం కలగలేదని, తనను నమ్మించి రెండో పెళ్లి చేసుకున్నాడని తెలిపింది. ఇంతకాలం తనను వాడుకుని ఇప్పుడు వదిలేశాడని ఆరోపించింది. పోలీసుల దగ్గరకు వెళ్లినా తనకు న్యాయం జరగటం లేదని చిన్నమ్మ పేర్కొంది. పెళ్లి చేసుకుని తనను వదిలేసి మోసం చేసిన చిన్ని కృష్ణపై తగిన చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రభుత్వాధికారులను అభ్యర్థించింది.
చట్టాన్ని అడ్డం పెట్టుకున్నాడు. ఏమని, తాళి ఎన్ని కట్టినా కానీ నా మొదటి తాళే చెల్లుతుంది కాబట్టి ఎంతమంది కన్నా కడతాను నేను, వాళ్ళకి తెలిసినప్పుడు నా భార్య కొడుకుని తీసుకొచ్చి కొట్టిస్తాను అంటున్నాడు. అంటే ఈ చట్టాన్ని కూడా వాళ్ళు ఉపయోగించుకోకూడదని నేను చెప్తున్నాను. అందుకని నాకే న్యాయం జరిగితే ఇంకొకరికి కూడా న్యాయం జరుగుతుంది, ఇంకొకరు కూడా ఇట్లాంటివి చెయ్యరు, ఇంకొక ఆడదాన్ని మోసం చేయరు, ఇంకొక ఆడామె కూడాను నాలాగా గుడ్డిగా నమ్ముకోకుండా వెంటనే ప్రశ్నిస్తుంది.